నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నది ETV for you channel. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో జరిగిన వార్తా వివరాలు ఇప్పుడు చూద్దాం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై.
జై భీమ్. ఈరోజు జాతీయ మాల మహానాడు డాక్టర్ అద్దంకి దయాకర్ గారి సూచనల మేరకు రాష్ట్ర కమిటీ, తెలంగాణ రాష్ట్ర కమిటీ రాజ్యాంగ రక్షణ యాత్ర ఈ నెల 2వ తారీఖు అలంపూర్ నుంచి పిల్లి సుధాకర్ గారి రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క యాత్ర కొనసాగుతుంది. 2-3 రోజులుగా అలంపూర్ నుంచి, నల్గొండ నుంచి, ఖమ్మం నుంచి ఉమ్మడి 10 జిల్లాలు కవర్ చేసే విధంగా వారు ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఈనాటి వరకు వారి యొక్క యాత్రను సక్సెస్ఫుల్ గా విజయవంతం చేసి ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రమైన పోస్ట్ ఆఫీస్ సెంటర్ లో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్దకు చేరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు రాజ్యాంగ యాత్ర చేసేటువంటి సైనికులందరికీ కూడా మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాల మహానాడు తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఈనాడు ఈ యొక్క సమావేశానికి వచ్చేసినటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి మాల మహానాడు సోదర సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి అన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వాసుమాల సుందర్రావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మాల మహానాడు జాతీయ అధ్యక్షులు అద్దంకి దయాకర్ అన్న గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారు నిర్వహిస్తున్న రాజ్యాంగ రక్షణ యాత్రకు విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరి రాష్ట్రంలో 2వ తారీఖు నుంచి మొదలైన ఈ యాత్ర కొనసాగుతుంది. మరి ఈ యాత్ర చేసే సైనికులకందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, భారతదేశంలో ప్రస్తుతం ఉన్న రాజకీయాలు చాలా అతలాకుతలంగా ఉన్నాయి. భారతదేశం లౌకిక రాజ్యం. లౌకిక రాజ్యం అంటే అన్ని మతాలు, అన్ని కులాలు సమానంగా స్వేచ్ఛగా జీవించే హక్కు భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించారు. మరి అటువంటి ఈ హక్కుల్ని కాలరాస్తున్న మతోన్మాదులను మనమందరం కలిసికట్టుగా ఉండి, ఉమ్మడిగా ఉండి పారదోలాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈ రోజు భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ అలాగే భారత రాజ్యాంగాన్ని అవహేళనగా మాట్లాడుతున్నారు. అటువంటి వారికి నేను ఒకటే హెచ్చరిక చేస్తున్నా, ఎవరైనా సరే బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ భారత రాజ్యాంగాన్ని కానీ అవహేళన చేస్తే వారికి సమాధి కడతామని ఈ సమావేశం విధంగా చెప్తున్నాను. ఈ సమావేశానికి వచ్చిన మీకందరికీ ధన్యవాదాలు తెలుపు నేను ముగిస్తున్నాను.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న మరిన్ని న్యూస్ అప్డేట్స్తో పాటు ప్రత్యేక వార్తా కథనాల కోసం చూస్తూనే ఉండండి మీ ETV for you channel.
Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.